శ్రుతీనాం మూర్ధానో దధతి తవ యౌ శేఖరతయా మమాప్యేతౌ మాతః శిరసి దయయా ధేహి చరణౌ। యయోః పాద్యం పాథః పశుపతిజటాజూటతటినీ యయోర్లాక్షాలక్ష్మీః అరుణహరిచూడామణిరుచిః।
అమ్మా వాత్సల్య స్వరూపిణి, ఏ పాదములను ఉపనిషత్తులు సిగపువ్వులుగా ధరించుచున్నవో, శివుని జటాజూటమున అలంకారమైన గంగ ఏ పాద ప్రక్షాళనకు జలముగా ఉన్నదో, ఏ పాదములు విష్ణువు యొక్క ఆభూషణమైన చూడామణి యొక్క అరుణకాంతికి కారణమో, అట్టి నీ పాదములను దయతో నా శిరస్సుపై ఉంచుము। శ్రీచక్రపరంగా వివరణ. ఈ శ్లోకం శ్రీచక్ర ఆరాధనలో పాదసేవాతత్వాన్ని సూచిస్తుంది. శ్రీచక్రంలో సాధన భూపురం నుంచి మొదలై పైకి బిందువు వరకు చేరుతుంది. ఇక్కడ భక్తుని ప్రార్థనలో తలపై పాదాలు ఉంచమని కోరడం అంటే తాను తానుగా లేకుండా అమ్మ శక్తిలో లీనమవ్వాలనుకునే ఆత్మసమర్పణ. ఇది శ్రీచక్ర ఉపాసనలో చివరి దశ, ఐక్యస్థితికి సంకేతం. కుండలిని పరంగా వివరణ. కుండలిని సాధనలో పాదాల వర్ణన అంటే ఆదిశక్తి మూలముగా ఉన్న శక్తికి భక్తుని వందనం. కుండలిని మూలాధారంలో నిలిచి పైకి సహస్రారానికి చేరుతుందన్న భావనలో ఈ పాదాల అనుగ్రహం లేకుండా శక్తి ప్రవాహం జరగదన్న అర్థం దాగి ఉంది. మాతృశక్తి పాదాలకు పాద్యమిస్తూ శిరస్సుపై వాటిని ధరించాలన్న భక్తుని కోరిక శక్తి అనుగ్రహం పొందే మొదటి దశ. తత్వార్థంగా వివరణ. ఈ శ్లోకంలో ముఖ్యతత్వం పరాశక్తి పాదాల సన్నిధి ద్వారా భక్తుడు బ్రహ్మజ్ఞానం, పవిత్రత మరియు పరిపూర్ణత్వాన్ని పొందగలడు అన్నది. వేదాలు ఆమె పాదాలను తలపై ధరించగా ఆ భక్తుడు కూడా తన శిరస్సును సమర్పించి తాను తానుగా లేకుండా అమ్మలో లీనమయ్యే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది భక్తి, జ్ఞానం, శరణాగతి తత్వాలను మిళితం చేసే గంభీర భావన. సారాంశం: ఈ శ్లోకం ద్వారా తల్లి పాదయుగానికి శిరస్సునివ్వాలని భక్తుడి ప్రార్థన వెలువడుతుంది. ఇందులో కేవలం పాదాల శోభనే కాదు, ఆ పాదాలలో ఉన్న దివ్యశక్తి సృష్టి స్థితి లయతత్వములను నిగూఢంగా తెలియజేయబడుతున్నాయి. ఇది శ్రీచక్ర ఆధ్యాత్మిక మార్గంలో తుది శ్రేణి.
అనుగ్రహ ప్రాప్తి స్థితికి దారితీసే సాధనా వచనం.
నమో వాకం బ్రూమో నయనరమణీయాయ పదయోః తవాస్మై ద్వంద్వాయ స్ఫుటరుచిరసాలక్తకవతే। అసూయత్యత్యంతం యదభిహననాయ స్పృహయతే పశూనామీశానః ప్రమదవనకంకేలితరవే।
ఓ హైమవతి, నీ పాదములు అత్యంత సుందరముగాను నయనానందకరముగాను తేజస్సును విరచిమ్ముచున్నవి. అట్టి పాదములు ఎర్రని పారాణిచే తడిసి కెంపు రంగులో ఇంపుగా ఉన్నవి. వనవిహారమందు అశోక వృక్షములు నీ పాదముల యొక్క పాదప్రహార భాగ్యమును పొంది సౌభాగ్యవంతంగా వర్ధిల్లుచున్నవి. అంటే అమ్మవారి పాదాలు తాకడం వల్ల అశోక వృక్షాలకు అందమైన పుష్పాలు పూయుచున్నవి. అమ్మవారి అట్టి పాదతాడనం కనీసం ప్రణయకలహ పరిష్కార సమయంలోనైనను పొందగలుగుదునా అని ఎదురుచూచిన శివునికి అశోక వృక్షాలు నిత్యము అనుభవించు అపూర్వమైన నీ పాదతాడన అనుగ్రహమునకు అసూయ కూడా కలుగుచుండునట. నమో వాకాం బ్రూమౌ అనే పదాలు ఉపాసకుని సంపూర్ణ ఆత్మ సమర్పణను సూచిస్తాయి. అమ్మవారి పాదాలకు నమస్కారము తెలుపుతూ వాటి రూపాన్ని అందంగా వర్ణిస్తున్నారు ఆచార్యులు. శ్రీచక్రపరంగా అమ్మవారి పాదాలు శ్రీచక్రములో త్రిపుర స్థితిని సూచిస్తాయి. ఇది భూలోక స్థాయిలో స్థిరతను, భక్తుని మార్గంలో తొలి సన్నివేశాన్ని సూచిస్తుంది. కుండలిని పరంగా ఈ శ్లోకం మూలాధార చక్రం వద్ద ఉన్న శక్తిని పాదయుగాల రూపంలో అర్థవంతంగా చూపుతుంది. ఆ శక్తి శివుని దృష్టిని ఆకర్షించేంత గాఢంగా ఉంటుంది. తత్వార్థంగా ఇది భక్తుని లోపల శక్తి అమ్మవారి పాదసేవ ద్వారా ఎలా ఉద్రేకించబడుతుందో చెప్తుంది. భక్తి, సమర్పణ మరియు సౌందర్య దృష్టిలో మానసిక స్థిరతను పొందడం ద్వారా ఆత్మోన్నతిని సాధించవచ్చని సూచన. సంపూర్ణంగా ఈ శ్లోకం ద్వారా మనలో నిండిన శక్తి కుండలిని అమ్మవారి పాదసేవ ద్వారా పైకి లేస్తూ ఆధ్యాత్మిక స్వరూపాన్ని పొందే యాత్రలోకి మనల్ని నడిపిస్తుంది.
మృషా కృత్వా గోత్రస్ఖలనమథ వైలక్ష్యనమితం లలాటే భర్తారం చరణకమలే తాడయతి తే। చిరాదంతశల్యం దహనకృతమున్మీలితవతా తులాకోటిక్వాణైః కిలికిలితమీశానరిపుణా।
ఓ జగజ్జనని, పొరపాటున నీ సవితి పేరును నీ ఎదుట ఉచ్చరించాడు శివుడు. ఆ విధంగా పలికిన తర్వాత ఏమి చేయుటకు తోచకపోవుటచే నీ ఎదుట తల వంచాడు. ఆ సమయమున నీ యొక్క పాదపద్మములు శివుని లలాట ప్రదేశమునకు తగిలినది. శివుని చిరకాల శత్రువైన మన్మధుడు ఆ దృశ్యము చూసి శివునికి తగిన శాస్తి జరిగినది అని సంతోషముతో కిలకిలా నవ్వినట్లు నీ కాలి మంజీరములు ధ్వని చేసినవి అని ఆచార్యులు చమత్కారంగా బాహ్యార్థమును చూపారు. కానీ ఆచార్యులు బోధించే అంతరార్థం అద్భుతమైనది. అమ్మవారు అనగా కుండలిని శక్తి, లలాట భాగం అనగా ఆజ్ఞాచక్రస్థానం, శివుడు అనగా ఉపాసకుడైన జీవునిగా సమన్వయం చేసుకోవాలి. సాధనలో ఉపాసకుని కుండలిని శక్తి ఆజ్ఞాచక్రం నందు ప్రవేశించినట్లు అర్థం. శ్రీచక్రపరంగా అమ్మవారి ఈ లీల శివశక్తి సంయోగ తత్వాన్ని తెలియజేస్తుంది. శ్రీచక్రంలో మూడవ వృత్తమైన సంపత్ప్రదా చక్రం దగ్గర ఉన్న నిత్యదేవతల వల్లే ఆమె చరణాలు శివునికి, భక్తునికి శక్తిని ప్రసాదిస్తాయి. కుండలిని పరంగా ఇది ఆంతరంగికంగా నిద్రిస్తున్న శివశక్తి తత్వాన్ని కలిసే ప్రక్రియను సూచిస్తుంది. ఆమె తాడు రూపముగా పైకి ప్రయాణిస్తూ ఆత్మలో ఉన్న అహంకారాన్ని, లోపాలను తునాతునకలు చేస్తుంది. తత్వార్థంగా ఇది ఒక ఉపాసకునిలో ఉన్న అంతర్ముఖ బంధాలను, అహంకారాన్ని దహించగలిగే దివ్యశక్తి అమ్మవారి కాళ్లకు ఉన్నదన్న సందేశం. సారాంశంగా ఈ శ్లోకం అమ్మవారి క్రీడగా కనిపించిన అది శక్తి పరమతత్వాన్ని, ఆధ్యాత్మిక పరిపక్వతను, భక్తిలోని స్వచ్ఛతను చాటుతుంది. ఆమె చరణస్పర్శ అంత శక్తివంతమై ఉంది. అది శివునికే మార్గం చూపగలదు.
హిమానీ హంతవ్యం హిమగిరినివాసైకచతురౌ నిశాయాం నిద్రాణం నిశిచరమభాగే చ విశదౌ। వరం లక్ష్మీపాత్రం శ్రియమతిసృజంతౌ సమయినాం సరోజం త్వత్పాదౌ జనని జయతశ్చిత్రమిహ కిమ్।
అమ్మ, హిమవత్పర్వతములయందు విహరించునవి, ఎప్పుడూ తమ ప్రకాశ వికాసములను కోల్పోనవి, సదాచార సంపన్నులకు సిరులు ఇచ్చునవి నీ పాదములు. అటువంటి నీ పాదాలకు సూర్యకిరణాలకు వికసించి రాత్రులు ముకుళించునవి, పగలు మాత్రమే లక్ష్మీదేవి అధిష్టానమునకు అనువైనది అవు తామర పువ్వులకు సామ్యము లేదు. ఈ విషయమందు ఆశ్చర్యము లేదు. అమ్మవారి పాదాలు చక్కగా ప్రకాశిస్తూ అజ్ఞానమనే నిద్రలో ఉన్న భక్తునికే కాక మాయ అనే చీకటిలో బ్రతికే వారికి వెలుగుగా మారతాయి. ఆమె పాదాల కాంతి దివ్యంగా ప్రకాశించి లక్ష్మీ పాత్రంగా భౌతిక సంపదతో పాటు ఆధ్యాత్మిక శ్రేయస్సును ప్రసాదించగలవని ఈ శ్లోకంలో చెప్పబడింది. అలాంటి అమ్మవారి పాదాలను సరోజం అని సంబోధిస్తూ కమలముతో పోలుస్తూ పరిపూర్ణత, పవిత్రత, అభయదాయకతకు చిహ్నంగా ఉన్నవని ఆచార్యులు చెబుతున్నారు. శ్రీచక్రపరంగా ఈ శ్లోకం శాంత్యాత్మక స్వరూపాన్ని వ్యక్తీకరిస్తుంది. శ్రీచక్రంలో మధ్య భాగమైన బిందు స్థానం వద్ద అమ్మవారి పాదయుగళాలు సమస్త చైతన్యానికి మూలంగా ఉంటాయి. కుండలినీ పరంగా మూలాధారంలోని శక్తి మెల్లగా పైకి ఎగిసి సహస్రారంలో వెలిగే పరాశక్తిగా మారినప్పుడు ఆ కుండలినీ శక్తి అమ్మవారి పాదరూపంగా వెలుగుతుంది. ఇది చీకటి కాలంలోనూ భక్తునికి దారి చూపగల గమ్యబలమైన శక్తిగా నిలుస్తుంది. తత్వార్థంగా ఈ శ్లోకం శాంతి, జ్ఞానం, భక్తి మరియు సంపదను పొందాలంటే అమ్మవారి పాదసేవే మార్గమని తెలియజేస్తుంది. మొత్తంగా ఈ శ్లోకం ద్వారా అమ్మవారి పాదాలు భక్తులకు మార్గదర్శకంగా, కరుణామయ శక్తిగా, వెలుగునిచ్చే దివ్య లక్ష్మీ పాత్రంగా ప్రశంసించబడుతున్నాయి. ఇది శ్రీచక్రతత్వాన్ని, కుండలిని యాత్రను, భక్తి సాధనలోని ముఖ్య భాగాన్ని స్పష్టంగా ప్రతిబింబిస్తుంది.
పదంతే కీర్తీనాం ప్రపదమపదం దేవి విపదాం కథం నీతం సద్భిః కఠినకమఠీకర్పరతులాం. కథం వా బాహుభ్యాం ఉపయమనకాలే పురభిదా యదాదాయన్యస్తం దృశది దయమానేన మనసా.
అమ్మ జగన్మాత, సమస్త సత్కీర్తులకు ఆలవాలమై అన్ని ఆపదల నుంచి ఆశ్రయించిన వారిని రక్షించే నీ పాదములను సత్కవీంద్రులు మెక్కిలి గట్టిగా నుండు ఆడతాబేలు యొక్క వీపుపై డిప్పతో సరిపోల్చుటకు ఎట్లు ప్రయత్నించుచున్నారు? త్రిపురహరుడైన శివుడు నిర్దయతో వివాహ సమయమందు సన్నికళ్ళ మీద మెత్తని నీ పాదమును ఏ విధంగా ఉంచగలిగాడు? నీ పాదాలు భక్తుల కీర్తికి ఆధారం. నీ పాదాలు ఆపదల నుంచి రక్షించే శరణస్థలం. శ్రీచక్రపరంగా వివరణ. ఈ శ్లోకం శ్రీచక్రంలోని బిందుతత్వాన్ని ప్రతిబింబిస్తుంది. బిందువు పరాశక్తి పరిపూర్ణతను సూచించే కేంద్ర బిందువు. అక్కడ అనేక దేవతలు, లోకాలు లీనమై ఉంటాయి. శ్లోకములో శివుడే ఆమె పాదాలను తలపై ఉంచుకోవడం ద్వారా ఆమెను శరణ్యురాలిగా, అధిపతిగా అంగీకరిస్తున్నాడు. ఈ పరిస్థితి శ్రీచక్ర సాధకునికి ఆఖరిలో కలిగే అభేద భావం, అమ్మలో లీనమయ్యే స్థితి. కుండలినీ పరంగా వివరణ. కుండలినీ తత్వంలో ఇది మూలాధార చక్రములో ఉన్న శక్తి తల్లి పాదాల రూపంగా భావించవచ్చు. శక్తియోగం మొదలయ్యే స్థితిలో సాధకుడు తన మనస్సు, హృదయాన్ని అమ్మ పాదాలకు సమర్పించి కరుణను కోరుతూ సాగించాల్సిన మార్గాన్ని ఇది సూచిస్తుంది. తత్వార్థంగా వివరణ. ఈ శ్లోకంలోని ప్రధాన సందేశం దేవి పాదాలు కేవలం భౌతికంగా పవిత్రమైనవి మాత్రమే కాక ఆధ్యాత్మికంగా భక్తుల విపత్తుల నివారణకు మార్గం, శరణాగతి ద్వారంగా, కరుణాశ్రయంగా కూడా ఉన్నాయి. భగవంతుడే ఆమె పాదాలకు వందనం చేయాల్సిన స్థాయిలో ఉంటే భక్తుడి స్థితి ఏమిటో ప్రశ్నగా నిలుస్తుంది. ఇది శక్తి మరియు శివతత్వాల ఐక్యతను, శరణాగతి తత్వాన్ని ఒకే శ్లోకంలో గంభీరంగా వివరించే ఉదాహరణ. సారాంశం. ఈ శ్లోకం తల్లి పాదాల గొప్పతనాన్ని తెలిపే ఒక ఆధ్యాత్మిక కవితాత్మక వర్ణన మాత్రమే కాక ఆ పాదాలలో నిగూఢంగా ఉన్న శ్రీచక్ర బిందుతత్వం, కుండలిని మూలశక్తి రూపం మరియు శరణాగతి ద్వారా లభించే పరమశాంతి తత్వాలను తెలిపే గంభీరమైన తత్వబోధన. తల్లి పాదాలే భక్తునికి చివరి లక్ష్యం అన్నది ఈ శ్లోక సారాంశం.